ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని బెదిరించే ధైర్యం ఎవరికుంది? పవన్ని చంపేస్తామన్న బెదిరింపుల వెనుక ధైర్యం ఎవరిది? ఎర్రచందనం స్మగ్లర్లు, బియ్యం మాఫియా, గంజాయి ఫెడ్లర్ల నుంచే పవన్కి ముంపు పొంచి ఉందా? సనాతన ధర్మ వ్యతిరేకులు, బంగ్లా అనుకూలకులు పవన్పై కుట్ర చేస్తున్నారా? పవన్ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందా?
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలుగునాట అపారమైన జనాదరణ కలిగి ఉన్న పవర్ స్టార్, జాతీయ రాజకీయాల్లో పెను సంచలనం. అలాంటి పవన్ కళ్యాణ్ని చంపేస్తామంటూ బెదిరింపు కాల్స్ రావడం పట్ల సర్వత్రా టెన్షన్ నెలకొంది. ఇంతకీ పవన్ విషయంలో ఈ బెదిరింపు కాల్స్ ఎందుకొచ్చాయి, ఎవరు చేసి ఉంటారు అన్నది హాట్ డిస్కషన్గా మారింది. పవన్ని చంపేస్తామని ఒక ఆగంతకుడు ఏకంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి మెసేజ్ పంపించినట్లుగా అధికారులు తెలిపారు. బెదిరింపుపై డిప్యూటీ సీఎం పేషీ అధికారులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు దీని మీద సమగ్రమైన దర్యాప్తుని చేపట్టారు. పవన్ని ఉద్దేశించి ఆగంతకుడు అసభ్యకరమైన భాషలో హెచ్చరిస్తూ మెసేజ్లను పంపించారు అని అంటున్నారు. పవన్ని చంపేస్తామని డిప్యూటీ సీఎం పేషీకే ఫోన్ కాల్స్ రావడంతో అంతా అప్రమత్తమయ్యారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి అధికారులు తీసుకుని వెళ్లారు. అదలా ఉంటే పవన్ ఒక వైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే సినిమాలు చేస్తున్నారు. ఇక ఆయన అనేక అంశాలలో తన అభిప్రాయాలను కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడుతున్నారు. ఆయన దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా చాలా డేరింగ్గా కీలక అంశాల గురించి ప్రస్తావిస్తున్నారు. బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయమైనా, దేశంలో సనాతన ధర్మం ఉండాలన్న దానిపైనైనా పవన్ ఖచ్చితంగానే మాట్లాడుతున్నారు. ఇక ఆయన దేశంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇస్తున్న సందేశాలు కూడా చర్చకు దారితీస్తున్నాయి. అవినీతి అక్రమాల విషయంలోనూ ఆయన ఉక్కుపాదంతో వ్యవహరిస్తున్నారు. ఇటీవలే పవన్ కాకినాడ షిప్లో అక్రమంగా బియ్యం రవాణా అవుతోంది అన్న వార్తల నేపథ్యంలో తుఫానుతో ఒక పక్క సముద్రం అలజడిగా ఉన్న బోటు వేసుకుని మరీ నడి సముద్రంలోకి వెళ్లి షిప్ని పరిశీలించారు. సీజ్ the ship అని అక్కడే ఆయన ఆదేశాలిచ్చారు. ఇక కాకినాడ పోర్టు వ్యవహారం మీద, అక్రమ రవాణా మీద ఆయన మీడియా సమావేశంలో కూడా చాలా అంశాలు చెప్పారు. తనను ఇక్కడకు రావద్దని అనేకమైన ఒత్తిళ్లు పెడుతున్నారని ఆయన కూడా చెప్పుకొచ్చారు. ఇక ఆరు నెలల పాలనలో ఆయన ఎర్రచందనం స్మగ్లింగ్పై ఉక్కుపాదం మోపారు. గంజాయి, బియ్యం స్మగ్లర్లకు చుక్కలు చూపిస్తున్నారు. ఇలా ఆయన తనదైన పద్ధతిలో ముక్కుసూటిగా వ్యవహరిస్తున్న తీరు ఎప్పటికప్పుడు సంచలనంగా మారుతోంది. ఆ క్రమంలో పవన్ ప్రాణాలకు ముప్పు ఉందని భావిస్తూ నిఘా వర్గాలు కూడా ఇటీవల అలర్ట్ చేశాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆగంతకుడు ఏకంగా పవన్ పేషీకే ఫోన్ చేసి బెదిరించడం కలకలం రేపుతోంది.
ఏపీలో TDP, బీజేపీ, Janasena కూటమి కట్టడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. కోట్లాది మంది సినీ అభిమానులు ఉన్న ఆయన ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి పొలిటికల్గా కూడా సూపర్ హిట్ కొట్టారు. ఏపీ డిప్యూటీ సీఎంగా ఎర్రచందనం స్మగ్లర్లు, బియ్యం మాఫియా, గంజాయి ఫెడ్లర్లపై యుద్ధం ప్రకటించారు. సనాతన ధర్మాన్ని స్మరిస్తూ యావత్ దేశాన్ని ఆకర్షిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం సంచలనంగా మారింది. కేంద్రంలోని బీజేపీకి అత్యంత సన్నిహితమైన మిత్రపక్షంగా ఉన్న పవన్కి బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటే కేంద్రం కూడా ఈ విషయంలో గట్టిగా చర్యలకు ఉపక్రమించే అవకాశం కనిపిస్తోంది.